శుభోదయం అందరికీ. నా పేరు టి సాయి సంతోష్. నేను 10వ తరగతి KB పాఠశాలలోని 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను పోతన రాసిన పద్యాన్ని, దాని యొక్క భావాన్ని చెప్పబోతున్నాను. పద్యం: కులమును రాజ్యమును తేజమును నిలుపు ఈ కుజ్జుండు విశ్వంభరున్ దళతింబోడు త్రివిక్రమ స్ఫురణ వాడే నిండు బ్రహ్మాండం గలడే నాంపొకండు నా పలుకు లాకర్ణింపు కర్ణంబులన్ వలది దానము గీనము మరుపుమా వందిన్ వదాన్యోత్తమ. భావం: దాతల్లో గొప్పవాడైన ఓ బలిచక్రవర్తి, నీ కులాన్ని, రాజ్యాన్ని, పరాక్రమాన్ని నింపుకో. ఈ పొట్టివాడు విష్ణువు కొంచెం మాత్రం తీసుకొని వెళ్ళేవాడు కాదు. 3 అడుగులతో మూడు లోకాలు కొలిచే త్రివిక్రమ రూపాన్ని పొందుతాడు. బ్రహ్మాండమంతా నిండిపోతాడు. అతనిని ఎవరైనా ఆపగలరా? నా మాట విని దానము వద్దు, గీనము వద్దు, ఈ బ్రహ్మచారిని పంపించు. ధన్యవాదాలు.